కర్నూలు జిల్లాలో జరిగిన బస్సు ప్రమాదం రహదారి భద్రతను మరోసారి ప్రశ్నార్థకం చేసింది. 20 మంది సజీవ దహనం కాగా 21 మంది ప్రాణాలతో బయటపడ్డ ఈ ఘటన ఎంతోమంది కుటుంబాల్లో విషాదం నింపింది. మరిన్ని వివరాలు. కర్నూలు జిల్లా చిన్నటేకూరు వద్ద జరిగిన బస్సు ప్రమాదంతో తెలుగు రాష్ట్రాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. రాత్రి 10:30 హైదరాబాద్ నుంచి బెంగళూరుకు బయలుదేరిన వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సు కర్నూలు జిల్లా శివారు ప్రాంతమైన చిన్నటేకూరు వద్ద ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టింది. దీంతో కింద ఇరుక్కుపోయిన ద్విచక్ర వాహనాన్ని బస్సు కొంత దూరం ఈడ్చుకుపోవడంతో ఎగిసిపడిన నిప్పురవ్వలతో బస్సుకు మంటలు అంటుకున్నాయి. అప్పటికీ బస్సు కదులుతూనే ఉండటంతో మంటలు బస్సును చుట్టుముట్టాయి. ఈ ఘటన తెల్లవారుజామున 3:30 ప్రాంతంలో జరగడంతో గాఢ నిద్రలో ఉన్న ప్రయాణికులు తేరుకునే లోపే మంటలు బస్సంతా వ్యాపించాయి. ప్రయాణికులు బయటకు వెళ్లే డోరు మంటల్లో చిక్కుకోవడంతో దాని నుంచి బయటకు వెళ్లడం సాధ్యపడలేదు. దీంతో బస్సు అద్దాలు పగలగొట్టి కొందరు తమ ప్రాణాలను కాపాడుకున్నారు. అప్పటికే మంటలు చుట్టుముట్టడంతో మిగతా వారు అగ్నికి ఆహుతయ్యారు. బస్సు ప్రమాదం గురించి తెలిసిన వెంటనే స్థానిక పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యల్లో పాల్గొన్నారు. కానీ అప్పటికే బస్సు పూర్తిగా కాలి బూడిదైంది. బస్సు నుంచి బయటపడిన క్షతగాత్రులను కర్నూలు పట్టణంలోని సర్వజన ఆసుపత్రికి తరలించారు. 11 మందికి కాలిన గాయాలు కాగా వారికి వైద్యులు చికిత్స అందిస్తున్నారు. మరో 10 మంది స్వల్ప గాయాలతో బయటపడినట్లు చెబుతున్నారు. ఇప్పటిదాకా బస్సు నుంచి 19 మంది మృతదేహాలను వెలికితీశారు. మృతులను గుర్తించి కుటుంబ సభ్యులకు సమాచారం అందిస్తున్నారు. బాధితుల సహాయార్థం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో పాటు తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేక హెల్ప్ లైన్ నంబర్లను ఏర్పాటు చేసింది. బస్సు ప్రయాణికుల్లో 39 మంది పెద్దలు, 2 పిల్లలు ఉన్నారని కర్నూలు డీఐజీ కోయా ప్రవీణ్ తెలిపారు. ప్రధాన డ్రైవర్ కనిపించట్లేదని మరో డ్రైవర్ అదుపులోకి తీసుకున్నట్లు వివరించారు. బస్సు డీజిల్ ట్యాంకర్ దెబ్బతినలేదన్నారు. బైక్ను ఢీకొన్న తర్వాత మంటలు చెలరేగటం వల్లే ప్రమాదం జరిగిందని స్పష్టం చేశారు. కాగా ప్రమాదానికి గురైన బస్సు ఫిట్గానే ఉందని ఏపీ రవాణా శాఖ వెల్లడించింది. 2026 ఏప్రిల్ 20 వరకు బస్సును ఇన్సూరెన్స్ కూడా ఉందని తెలిపింది. బైక్ను బలంగా ఢీకొట్టడం వల్లే బస్సులో మంటలు వ్యాపించాయని ప్రాథమిక దర్యాప్తులో తేలినట్లు రవాణా శాఖ వెల్లడించింది. అన్ని కోణాల్లో పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నామని, దర్యాప్తు నివేదిక మేరకు భవిష్యత్తులో ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకుంటామని ఏపీ రవాణా శాఖ పేర్కొంది. మరోవైపు ఈ ప్రమాదానికి గురైన బస్సుపై తెలంగాణలోనూ 16 చలాన్లు ఉన్నాయని అధికారులు తెలిపారు. బస్సు ప్రమాదంతో మృతి చెందిన వారిలో హైదరాబాద్ వాసులే ఎక్కువగా ఉన్నట్లు వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇటు తెలంగాణ ప్రభుత్వం కూడా బాధితుల సహాయార్థం హెల్ప్ లైన్ ఏర్పాటు చేసింది. హెల్ప్ లైన్ నంబర్ ఏర్పాటు చేయడంతో పాటు ఇద్దరు ప్రత్యేక అధికారులను నియమించింది.
అసిస్టెంట్ సెక్రటరీ శ్రీరామచంద్రతో పాటు సెక్షన్ ఆఫీసర్ చిట్టిబాబుకు బాధ్యతలు అప్పగించింది. బాధిత కుటుంబాలకు అండగా ఉండాలని, సహాయక చర్యలను పర్యవేక్షించాలని ఆదేశించింది. కాగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిలో ఎవరికీ ప్రాణాపాయం లేదని వైద్యులు తెలిపారు. బస్సులో నుంచి దూకడంతో పలువురికి కాలి, చేతి ఎముకలు విరిగాయని, మరికొందరికి కాలిన గాయాలైనట్లు ఆసుపత్రి వర్గాలు వెల్లడించాయి. స్వల్ప గాయాలతో వచ్చిన వారికి ప్రాథమిక చికిత్స చేసి డిశ్చార్జ్ చేశామని డాక్టర్లు తెలిపారు. Bureau report, Doordarshan news.